డిఎస్పి రూరల్ సిఐ గారు పార్టీ వన్ నోటీస్ ఇచ్చారు ఈరోజు రూరల్ డిఎస్పి గారి కార్యాలయంలో హాజరు కమ్మని చెప్పి నోటీస్ ఇవ్వడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు డిఎస్పి గారు డిఐ గారు ఇద్దరు కూడా నలభై క్వశ్చన్స్ ఇచ్చారు ఆ నలభై క్వశ్చన్స్కి రిటర్న్ గా ఆన్సర్ లేదు ప్రజాస్వామ్యంలో రాజకీయాలలో విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి అది సహజం కానీ వీటి మీద కేసులు పెట్టుకుంటూ పోతే కోర్టు హాలులో పట్టవు జైల్లో పట్టవు విమర్శలు ప్రతి విమర్శలు అనేది సహజం అది రుటీన్ గా జరుగుతూ ఉంటుంది ఈ మధ్యన జరిగిన సంఘటన అంతా కూడా మీకు తెలుసు మేము రుక్మిణి కళ్యాణ మండపంలో సమావేశం ఏర్పాటు చేసుకోవడం అక్కడ కొన్ని మాట్లాడడం జరిగిన విషయం మీ అందరికీ తెలుసు అది వాళ్ళు వ్యక్తిగతంగా అన్నట్లు వాళ్ళ మీద మనం వ్యక్తిగతంగా ఆరోపణలు చేసినట్లుగా కేసు ఇవ్వడం జరిగింది ఇది కోర్టులో ఉంది ఇంతకన్నా నేను ఎక్కువ మాట్లాడకూడదు కేసు కోర్టులో ఉంది కాబట్టి వాళ్ళు అడిగిన నలభై ప్రశ్నలకి సమాధానాలు ఇచ్చాను రిటర్న్ గా అంటే వాళ్ళు దొంద అర్థాలు తీసుకున్నారు అపార్థం చేసుకున్నారు మేమైతే ఆమె గురించి నేను మాట్లాడలేదు మొట్టమొదటిగా బుచ్చిరెడ్డి పాలెంలో రెడ్డి గారే పీజీలో నేను ఏదేదో చేశానని మాట్లాడారు దానికి సంబంధించి నేను కూడా ఆమె ఏమైతే మాట్లాడిందో పిహెచ్డిలో మీరు ఫలాంటి బలాన్ని చేశారని చెప్పి చెప్పానే తప్ప వ్యక్తిగతంగా ప్రశాంత్ రెడ్డి గారి గురించి మాత్రం నేను మాట్లాడలేదు అదే మాటకు కట్టుబడి ఉన్నాను అని అంటే ఆమె పీజీలో నేను ఏదైతే చేశానని చెప్పింది ఆ డయాస్ మీద పిహెచ్డి లో మీరు ఫలాంటి బలాన్ని చేశారని చెప్పినారు దానికి కట్టుబడి ఉన్నారు ఏం లేదు వాళ్ళని కూడా ఐదుగురు డయాస్ మీద ఉండి నవ్వినారనో చప్పట్లు కొట్టారనో పెట్టినట్టున్నారు ఇది హాస్యాస్పదం ఈ మధ్యనే తెలంగాణ హైకోర్టు విజయవాడ హైకోర్టులో కూడా ఆ లాయర్లు అక్కడ నవ్వినార్ కేసు వేస్తే జడ్జెస్ మాట్లాడారు మేము కూడా ఆర్గ్యుమెంట్స్ లో నవ్వుకుంటుంటాము మా మీద కూడా కేసు పెడతారా అని వాళ్ళు కూడా నవ్వుతూ మాట్లాడారు అట్లా ఉంటుంది ఈ విధంగా ఈ రోజు ఐదుగురుని పెట్టడం కూడా ఐదుగురు వస్తారు వాళ్ళకి చెప్పాల్సింది చెప్తారు అనవసరం ఇటువంటి అన్ని రాజకీయాలలో విమర్శలు చేస్తాం ప్రతి విమర్శలు అనేవి ఉంటాయి ఇంత దూరం తీసుకురాకూడదు కావాలి భగవంతుడు చూస్తున్నాడు పైన నుంచి ప్రజల ఆశీర్వాదం మాకుంది ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా మేము అధికారంలోకి వస్తాం ఇది మంచి సాంప్రదాయం కాదు ఈ విధంగా ఒక రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొచ్చి మేము అందరి మీద కేసులు పెడతాము అందరినీ జైళ్ళల్లో పెట్టిస్తామని అనేది మంచి సాంప్రదాయం కాదు రేపు అనేది ఒకటి ఉంటుంది కదా ఎల్లకాలం వీళ్ళు అధికారంలో ఉండరు రేపు మళ్ళా మేము వస్తాము మాకు రెడ్ బుక్ రాజ్యాంగం అవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలు అందరికీ కూడా మా అధినాయకుడు కూడా మా బ్రెయిన్లోనే కంప్యూటర్ ఉంటుంది ఎవడెవడు ఎవడైతే ఈ పనులు చేస్తాడో వాళ్ళ చూసుకుంటాం అది కూడా దాని మీద వీళ్ళైతే బయట నుంచి ఎవరో వచ్చి దాడి చేశారని పెట్టారు మేము ఒక ఎనిమిది పేర్లు ఇచ్చాము ఇచ్చాము వీళ్ళేమో బయట నుంచి ఎవరో వచ్చి దాడి చేశారని చెప్పి పెట్టారు కేసు రిజిస్టర్ చేశారు బట్ మేమైతే నేమ్స్ తో కూడా ఇచ్చాం అదైతే రిజిస్టర్ చేయలేదు నెల్లూరు జిల్లా చరిత్రలో ఇళ్ల మీదకి రావడం అనేది బహుశా ఇదే ఫస్ట్ టైం ఏమో మేము నేదురుమలి జనార్దన్ రెడ్డి గారు వాళ్ళం కూడా యాభై అరవై సంవత్సరాలు రాజకీయాలు చేశాం విమర్శలు ప్రతి విమర్శలే చేసుకున్నాం తప్ప ఇళ్ల మీద దాడులు చేయలేదు భగవంతుడి మీద భారం ఆయనే చూసుకుంటాడు నాకేం ఒత్తిళ్లు లేవు నేను అట్లా భయపడేవాడిని కాదు నాకు అవసరం కూడా లేదు